నేషనల్ హైవేని ఆనుకునే ఎన్నికలకు ముందు ఈనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సమర శంఖారావం సభ ఎక్కడ నిర్వహించాడో అదే స్థానంలో ఈరోజు చంద్రబాబు నాయుడు రా కదలి రా సభ ఈరోజు ఆయన అక్కడ ఏర్పాటు చేసి ఆ సభలో పాల్గొనడం జరిగింది అయితే మీడియా సాక్షి వచ్చినటువంటి ప్రజల సాక్షి చూసినటువంటి ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఎంత దారుణంగా ఉంది నెల్లూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గ్రాఫ్ ఎంత మేర పడిపోయిందని ఈరోజు ఆ సభ చూసిన వెంటనే వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి టీవీలో చూసినటువంటి ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది చంద్రబాబు నాయుడు చెప్పుకుంటుండేవాడు మా నాయకత్వం పెరిగింది నాకు బలం పెరిగింది నాకు గ్యాడర్ పెరిగింది నాకు ఓట్లు పెరిగాయి నాకు ఏకపక్షంగా ఉంది పాపం వాళ్ళ కొడుకు అయితే ఒక బుక్ ఒకటి తీసుకుని నేను ఆయన పేరు రాశా ఈయన పేరు రాశా అని చెప్పి ముందు రాసుకోవాల్సింది తెలుగుదేశం పార్టీని సర్వనాశనం చేయడానికి కారకుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు పేరు రాసుకోవాలి రెడ్ బుక్లో లోకేష్ ముందు కొట్టాల్సింది చంద్రబాబు నాయుడు నేరుగా పోయి ఆయన రేపు వచ్చిన తర్వాత కాదు ఈరోజే రెడ్ బుక్లో ఫస్ట్ పేజీలో పెద్ద అక్షరాలతో రాసుకోవాల్సింది తాటికైన అక్షరాలతో తెలుగుదేశం పార్టీని రామారావు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీని చేజేతుల బంగాళాఖాతంలో కలిపినట్టు చంద్రబాబు నాయుడు గారి పేరు రాసుకుంటే బాగుంటుంది ఈరోజు మనందరం అందరం నా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి అసలు ఆ జనం మామూలుగా మాకు నిన్నటి నుంచి ఊతర కొట్టారు లక్ష మందికి పైన జనం అన్నారు లక్ష మందికి పైన నాలుగు వేలు కుర్చీలు వేయలేకపోయారు మూడు వేలను తరలించలేకపోయారు చంద్రబాబు నాయుడు మాట్లాడేటప్పటికీ మీరేసినటువంటి నాలుగు వేల కుర్చీలు కూడా దాదాపుగా ఖాళీ అయిపోయాయి కుర్చీలు ఒకటి రెండు కాదు సగం కాదు దాదాపుగా ఖాళీ అయిపోయాయి అంటే ఒక వ్యక్తి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మరలా నేను ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి ప్రచారం చేసుకునేటువంటి వ్యక్తి వస్తే జనాల స్పందన ఏ విధంగా ఉందనేటువంటిది రెండు విషయాలు మీరు గమనించాలి ఒకటి జనం రావడం హాజరు కావడం చంద్రబాబు నాయుడు ఉపన్యాసాన్ని శ్రద్ధగా వినడం ఈ రెండు చూస్తే చంద్రబాబు నాయుడికి నెల్లూరు జిల్లాలో రెండు వేల పంతొమ్మిది సీన్ మరలా రిపీట్ అవుతుంది ఒక్క సీటు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు అది అర్థమైపోయింది రెండవది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు ఈరోజు పాపం అందరినీ నేను జత చేసి బలంగా రావాలనుకున్నాననేటువంటి పగటి కళలు కంటున్నాడు తప్ప చంద్రబాబు నాయుడు ఈరోజు చెప్పినటువంటి సర్వేల మాదిరిగానే ఎక్కడా చంద్రబాబు నాయుడు విజయానికి దరిదాపుల్లో లేడు గెలవడం కాదు దరిదాపుల్లో కూడా లేడు అనేటువంటిది అర్థమైపోయింది